హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో అయితే గుమ్మడికాయ హల్వా చేయబోతున్నాము. దాని ప్రాసెస్సే ఇక్కడ చూపిబోతున్నాను. ఇక్కడ మా చరణ్ అయితే దాన్ని ఎత్తుకోలేక ఇక్కడ తోసుకొని వస్తూ వాళ్ళ నాన్నకైతే ఇచ్చాడు. గుమ్మడికాయని ఎప్పుడూ చాకుతో కోయకూడదంట అండి. అందుకే మా ఆయన అయితే వెనక్కి విసిరేశాడు పగులుతుందని. ఇది పగిలింది బాగా. రెండింటిగా డివైడ్ చేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాము. లోపల గింజలు మొత్తం తీసేయాలండి, లేదంటే హల్వా అయితే బాగుండదు. ఈ గుమ్మడికాయ జ్యూస్ తాగినా కూడా చాలా మంచిదండి. రోజు మార్నింగ్ టైం ఒక గ్లాస్ తాగితే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంట. ఈ విధంగా అన్ని ఉప్పులు అయితే కోసుకోవాలండి. ఉప్పులు కోసుకున్న తర్వాత చెప్పినట్టుగా గింజలు అయితే అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకోవాలి మనము. గింజ ఏమాత్రం ఉండకూడదండి హల్వాకి, ఉంటే కానీ బాగుండదు. అందుకే ఇక్కడ మా ఆయన అన్ని గింజలన్నీ తీసేస్తున్నాడు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అలా సబ్స్క్రైబ్ చేసుకొని మీరైతే నాకు సపోర్ట్ చేయండి. ఇక్కడ గింజలన్నీ తీసేసిన తర్వాత ఇలా అయితే తురుము పట్టుకోవాలి. ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని అయితే బాగా తురుము పట్టుకోవాలండి. ఇక్కడ నేను మా ఆయన తురుము పడతా ఉంటే మా చరణ్ అయితే పక్కన ముక్కలు కోసేదానికి ట్రై చేస్తున్నాడు. ఇప్పుడు ఇలా ముక్కలన్నీ కోసుకున్న తర్వాత ఇలా గుజ్జు అయితే వస్తుందండి. దాంట్లో నుంచి వాటర్ కూడా వస్తుంది. అదంతా తీసుకొని ఒక దబరలో వేసుకోవాలి. నీళ్ళైతే వడగట్టుకోకూడదండి, ఎందుకంటే మనం హల్వా చేసేటప్పుడు మొత్తం ఎగిరిపోతుంది, చాలా టైం టేకింగ్ ఉంటుంది. అందుకే మనం నీళ్ళతో సహా వేసుకోవాలి. ఇక్కడైతే నేను స్టవ్ వెలిగించి బాణీలు అయితే పెడుతున్నానండి. బాణీలు పెట్టిన తర్వాత ఈ గుమ్మడికాయ హల్వా తురుము పట్టుకుని ఉంటాం కదా, అదంతా బాణిట్లో వేసేయాలి. వాటర్ అయితే అలాగే ఉంచుకోవాలండి, లేదంటే మీరు మళ్ళీ వాటర్ పోసుకోవాల్సింది వస్తుంది. అందుకే నేను ఇక్కడైతే వాటర్తో సహా వేసేస్తున్నాను. బాగా వేసేసిన తర్వాత ఇలా అయితే కలపెట్టుకోవాలి. ఇదైతే చాలా టైం టేకింగ్ అవుతుందండి ఈ గుమ్మడికాయ హల్వా. కానీ ప్రాసెస్ అయితే సింపులే, కానీ టైం అయితే చాలా ఎక్కువగానే తీసుకుంటుంది. ఇలా కలర్ మారుతూ ఉన్నప్పుడు షుగర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ అయితే మన టేస్ట్ని బట్టి మనకి ఎంత షుగర్ అయితే తినగలమో అంత షుగర్ వేసుకుంటే సరిపోతుంది. షుగర్ వేసుకున్నాక మళ్ళీ చాలాసేపు అయితే ఉడకబెట్టుకోవాలి. షుగర్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలబెట్టుకోవాలండి. ఇప్పుడు ఉడికిన తర్వాత ఈ కలర్లో అయితే వచ్చేస్తుందండి హల్వా. ఇప్పుడు మనం ఇలాచి దంచి పెట్టుకోవాలి.
మా అత్త ఇక్కడ వేస్తుంది కదండి, అన్ని ఇలాచీలు వేసుకుంటే ఈ గుమ్మడికాయ హల్వాలో చాలా బాగుంటుంది, సరిపోతుంది కూడా. ఇలాచి వేసుకున్న తర్వాత మరొకసారి మనం మిక్స్ చేసుకోవాలి. మేమైతే ఇంట్లోనే గీ అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. ఆ గీయే ఇప్పుడు వేయబోతున్నాము. రోజు మేమైతే పాలల్లో మీగడ తీసి పెట్టుకొని గీ అయితే తయారు చేసుకుంటాము ఇంట్లోనే. ఇక్కడ బాదం పప్పు, జీడిపప్పు రెండు అయితే ఇలా ముక్కలు ముక్కలుగా కోసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ గీ వేస్తున్నాను. గీ అయితే 2 చిట్ల వరకే పట్టిందండి. ఎక్కువ గీ వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. గీ వేసుకొని మరొకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కన ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఇప్పుడు మనం జీడిపప్పు, బాదం పప్పు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ నెయ్యిలో వేసి వేయించుకున్నాను. ఇవి అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. నెయ్యి వేసిన తర్వాత చూడండి కలర్ అయితే మారింది కదా. ఇప్పుడైతే జీడిపప్పు, బాదం పప్పు వేయించి పెట్టుకున్నాం కదండి, ఇవంతా తీసేసి దాంట్లో హల్వాలో అయితే వేసేయాలి. హల్వా అయితే చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా బాగుంది. అంత గుమ్మడికాయకు వస్తే ఇంత హల్వానే వచ్చిందండి. అది ఉడకంగా ఉడకంగా క్వాంటిటీ అయితే చాలా తక్కువ అయిపోయింది, కొంచెమే వచ్చిందండి హల్వా కూడా. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, హల్వా అయితే బాగుంటుంది. ఇంతే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను సర్వ్ చేసుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఓకే, thank you అండి మా వీడియో వాచ్ చేసినందుకు. Okay, bye.